పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, అన్నగారు పెద్దలు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
సభాధ్యక్షులు మిత్రుడు షరీఫ్ గారికి, ఈరోజు కార్యక్రమంలో మెయిన్ అట్రాక్షను ఓ రకంగా ఈరోజు పెళ్లి కొడుకు సోదర సమానుడు ప్రేమ్ గారికి, అలాగే బీసీసీఎల్ అధ్యక్షులు రాఘవేంద్ర నాయుడు గారికి, జిల్లా పార్టీ సెక్రటరీ లాజర్ గారికి, టౌను బీసీసీఎల్ అధ్యక్షుడు బబ్లు గారికి, లచ్చి గారికి, పెద్దలు పాస్టర్ల పాస్టర్ గారికి, అలాగే చేనేత వింగ్ ప్రెసిడెంట్ నీలకంఠం గారికి, సోషల్ సోషల్ మీడియా ప్రెసిడెంట్ అశోక్, అలాగే మిత్రుడు ఫోటో బెస్ట్ ఫోటోగ్రాఫరు, రేపు ఆయన కూడా పదవి ఇస్తాము, ఇట్లనే మీటింగ్ పెట్టాలి, మిత్రుడు వెంకటేష్ గారికి, అలాగే సీను గారికి. నాకు అంటే లాస్ట్ is not ఇది లాస్ట్ is not least అని మాకు ఖలీల్ ఇప్పటి నుంచి కాదు, నేను పద్నాలుగు ఎలక్షన్లలో పోటీ చేయకముందు పన్నెండు నుంచి నాతో పాటు ఉండి పద్నాలుగులో నా గెలుపుకు ఈ ప్రాంతంలో చాలా కష్టపడి, అప్పుడు ఇంకా ప్రేమ వీళ్ళందరి పిల్లలు, అప్పుడు పెద్దరికంగా అండి ఖలీల్పై వెంకటేశ్వర్లు ఇద్దరు ఉండేది. కానీ ఖలీల్పై అందరినీ కూడా కోఆర్డినేట్ చేసి అప్పుడు పద్నాలుగులో నా గెలుపుకు చాలా కృషి చేసినటువంటి ఖలీల్ భాయ్ గారికి, అలాగే గ్యాసినుకు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి బంధుమిత్రులందరికీ, ఎందుకంటే ప్రేమకు బంధువులు అంటే మాకు కూడా బంధువులని అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రేమను మేము మొదటి నుంచి ఒక కుటుంబ సభ్యుల్లాగానే చూస్తూ ఉన్నాం. అందుకే మిమ్మల్ని కూడా అందరినీ బంధుమిత్రులు అన్నాం. మీకు అందరికీ కూడా ఇంత ఆలస్యమైనప్పటికీ ప్రేమ మీద అభిమానంతో ఇక్కడికి ఇచ్చేసి లేట్ అయినప్పటికీ ఉన్నటువంటి మహిళా బంధువులకు, ప్రేమ మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
రెండు వేల పద్నాలుగు నుంచి కూడా చిన్ని కావచ్చు, ప్రేమ, వీళ్ళందరూ కూడా మొదటి నుంచి మాతో పాటు ప్రయాణం చేస్తూ ఉన్నారు. పార్టీలు అనేది ఇక్కడ ముఖ్యం కాకుండా మా కుటుంబంతోనే ఉంటూ మా కుటుంబ సభ్యుల్లాగా కలిసిపోయి ఏ కార్యక్రమం ఉంది ఇట్లా ప్రేమ అంటే నేను తీసుకొని వస్తా ఉన్నా, నేను చూసుకుంటా ఉన్నా అని మీరు రెండో మాట మాట్లాడేవాడు కాదు. ఎప్పుడు ఎవరైనా నేను ఎమ్మెల్యే అయిన వాళ్ళు కూడా ఏదైనా ఎవరికైనా వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇబ్బంది వస్తే అన్నా పోలీస్ స్టేషన్లో చెప్పాను అనేవాడే కానీ తన కోసం అంటే ఇంతవరకు ఏ చిన్న పని కూడా అడగలేదు. ఈ పోస్ట్ ఇచ్చేటప్పుడు కూడా ప్రేమ అడగలేదు. నేనే ప్రేమను ఈ వింగుకు ప్రెసిడెంట్గా పెడితే టౌన్లో క్రిస్టియన్స్ బాగా ఎక్కువ ఉన్నారు, వాళ్ళ వాళ్ళందరినీ కలుపుకపోతాడు, పైగా బంధువర్గం కూడా బాగా ఉంది కాబట్టి ప్రేమను ప్రోత్సహిద్దాము రాజకీయంగా, ప్రేమను పైకి తీసుకొని రావాలి రాజకీయంగానే ఈరోజు నాంది పలికిన ఈ పోస్టుతో, అంటే అక్షరాభ్యాసం చేసినట్టు. ప్రేమ కష్టపడే దాన్ని బట్టి ప్రమోషన్లు ఉంటాయి. నాకు ఆ నమ్మకం కూడా ఉంది, ప్రేమ తప్పకుండా నమ్మకాన్ని నిలబెట్టుకుంటాడు. నా నమ్మకాన్నే కాదు మీ అందరి నమ్మకాన్ని కూడా నిలబెట్టుకొని బాగా పనిచేసి అటు టౌన్లో పార్టీలో మంచి పని పేరు తెచ్చుకొని మంచి భవిష్యత్తు పొందగలుగుతాడు. దానికి ఆయనకు మీ అందరి బంధుమిత్రుల ఆశీర్వాదం ఉంది. ఇందాక పాస్టర్లు పాస్టర్మ గారు చెప్పారు ప్రభు ఆశీర్వాదంతోనే వచ్చిందని. నిజంగా ప్రభు ఆశీర్వాదంతోనే ఈరోజు ప్రేమకు ఒక మంచి రాజకీయ అవకాశం కలిగింది. కాబట్టి ప్రభువు వెంటనే నడిపించి ఇంకా భవిష్యత్తులో ఉత్తమ స్థానానికి తీసుకుపోతాడు ప్రభు అనేటువంటి పూర్తి నమ్మకం కూడా నాకుంది. కాబట్టి ఆ రకంగా కూడా ఇక్కడికి వచ్చినటువంటి పాస్టర్స్ కూడా బ్లెస్ చేయాలని కూడా మీ ప్రేయర్లో కూడా ప్రేమ ప్రేమ గురించి మా గురించి కూడా మీరు ప్రార్థన చేసేటప్పుడు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మీకు బైబిల్లోనే చెప్తారు, అధికారుల గురించి నాయకుల గురించి ప్రార్థన చేయాలనేటువంటిది బైబిల్లోనే ఉంది. కాబట్టి మా గురించి కూడా మీరు ప్రార్థన చేయాలని కూడా మీకు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ముఖ్యంగా చేయాలని కూడా కోరుతున్నాను.
ఈరోజు తొమ్మిది నెలల్లోనే తెలుగుదేశం పార్టీ మనం అందరం చూస్తున్నాం. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ అమ్మఒడి వచ్చేది. ఏమో వచ్చేదా? అమ్మఒడి వస్తుందా లేదా? ఇప్పుడు కాదు, ఇంతకుముందు జగన్ ఉన్నప్పుడు అమ్మఒడి వచ్చేది, ఆసరా వచ్చేది. ఇంకా పదివేలు డ్రైవర్లకైతే పదివేలు వచ్చేది, దోబీలకు కూడా పదివేలు వచ్చేటివి. అన్ని స్కీములు కూడా క్రమం తప్పకుండా వచ్చేటివి. ఈ తొమ్మిది నెలల్లో ఒక పెన్షన్ తప్ప ఏ స్కీమ్ ఇవ్వలేదు. సంవత్సరానికి మూడు గ్యాసులు ఇస్తామన్నారు, ఒక గ్యాస్ సిలిండర్తోనే క్లోజ్ చేసినారు. అమ్మఒడి అయితే మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, మహిళలు కనిపిస్తే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు. అదే ఎవరైనా చదువుకొని ఉద్యోగం రాని వాళ్ళు ఉంటే నీకు మూడు వేలు. అందరికీ ఆశలు పెట్టారు. ఆయన కుర్చీకి కూర్చున్నాడు, ఆయన మా ముఖ్యమంత్రి అయినాడు, ఆయన కొడుకును మంత్రిని చేసుకున్నాడు, ఆయన బామర్తిని ఎమ్మెల్యే చేసుకున్నాడు, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి చేసుకున్నాడు. వాళ్ళు బంధుమిత్రులందరూ చల్లగా అంటారు, ఓట్లు వేసే వాళ్ళకే మండిపోతున్నారు. ఒక్క స్కీమ్ రావడం లేదు. ఒక పది రూపాయలు ఇంజనీరింగ్ డిగ్రీ చదివే పిల్లలకు, ఇంజనీరింగ్ చదివే పిల్లలకు వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ రావడం లేదు. ఒక్క స్కీమ్ లేకుండా కనీసము ఆరోగ్యశ్రీ కూడా ఇప్పుడు ట్రీట్మెంట్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ఉండేది. రేపు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఆరోగ్యశ్రీ కూడా లేదు. వాళ్ళకు మూడు వేలు బిల్లులు పెట్టినారు, మూడు వేల కోట్ల బిల్లులు పెండింగ్ పెట్టినారు చంద్రబాబు నాయుడు. వాళ్ళు మేము చేయము, ఇంకా మాకు డబ్బులు లేవు అంటున్నారు. ఏప్రిల్ నుంచి ఆరోగ్యశ్రీ తీసేసి ఇన్సూరెన్స్ కంపెనీకి ఇస్తున్నారు. వాళ్ళు అప్రూవల్ ఇచ్చేసరికి ఇక్కడ పేషెంట్ చచ్చిపోయి ఉంటాడు. అంటే ఆ స్కీమ్ కూడా పోతుంది. అమ్మఒడి అనేది ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఆసరాది కథ దేవుడు. ఉచితంగా బస్సులు ఇస్తామన్నారు. బస్సులో మహిళలందరినీ కూడా ఉచితంగా తిప్పుతామన్నారు. అంటే అందరూ కూడా ఆశలు పెట్టుకున్నారు. అట్లా గుళ్ళు గోపురాలు చూసి రావచ్చు, వాటికన్ సిటీ ఇది కూడా పోయి రావచ్చు అనుకున్నారు. అట్లా మహిళలు కూడా మోసం చేసినారు. అన్ని వర్గాలను కూడా ఈరోజు నిరుద్యోగులకు మూడు వేలు ఇస్తామన్నారు, వాళ్ళకు మోసం చేసినారు. అందరికీ వాళ్ళు వచ్చి పదవిలో కూర్చున్నారు. వచ్చి కూర్చొని తొమ్మిది నెలలు అయింది, ఒక్క స్కీమ్ లేదు.
కాబట్టి ప్రజల్ని ఇంత దారుణంగా అన్యాయంగా మోసం చేయడము నిజంగా భగవంతుడు కూడా క్షమించాడు. అందరూ ఆశలు పెట్టుకొని గెలిపిస్తే అంటే తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే మాటలు నిలబెట్టుకుంటారని, నిలబెట్టుకోరు అని కూడా తెలుసు. కానీ వాళ్ళు చెప్పినట్టు చూసేసరికి ఏమో చేస్తారులే అని ఆశపడినారు, మొత్తం ముంచేసినారు. కాబట్టి ఇప్పటికైనా ఇదంతా ఎట్లయిందంటే ఇచ్చే ఆవును పోగొట్టు పోగొట్టుకొని తొమ్మిది దున్నపోతుని తెచ్చుకున్నట్టుంది. ఆ పరిస్థితి ఈరోజు మనందరికీ కూడా కల్పించినాడు. కాబట్టి మనము జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చినాడంటే తప్పే ప్రసక్తి లేదు. అమ్మఒడి ఇస్తా అన్నాడు, ఐదు సంవత్సరాలు ఎక్కడా ఆగకుండా ఇచ్చినాడు. ఆసరా ఇస్తా అన్నాడు, ఐదు సంవత్సరాలు ఇచ్చినాడు. తర్వాత డ్రైవర్లకు పదివేలు అన్నాడు, చాకలకు దోబీలకు పదివేలు అన్నాడు, నాయి బ్రాహ్మణులకు పదివేలు అన్నాడు. అందరికీ క్రమం తప్పకుండా ఇచ్చినాడు. పాస్టర్లకు నెలకు ఐదు వేలు వాళ్ళకు చెప్పినారు, పాస్టర్లకు ఇచ్చినారు. మొత్తం ఏదైతే మాట ఇచ్చినాడో ఒక్క మాట తప్పకుండా ఇచ్చినాడు. ఏదైనా అవసరం పడితే మీరు వాలంటీర్ని ఫోన్ చేస్తే వాలంటీర్ వచ్చి మీకు ఏం కావాలి, ఇంటి పట్ట కావాలన్నా లేకుంటే మీకు డెత్